Star Maa ఛానల్లో ఒక విభిన్న కథతో ఎంటర్టైన్ చేయడానికి వచ్చిన సీరియల్ eto vellipoindi manasu. ఈ సీరియల్లో హీరోగా సీతాకాంత్ నటించాడు. అలాగే రామలక్ష్మి క్యారెక్టర్లో రక్ష కూడా చాలా చక్కగా నటించింది. ఇక ప్రస్తుతం ఈ సీరియల్ ముగుస్తుందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే eto vellipoindi manasu serial last day షూటింగ్ని కూడా కంప్లీట్ చేసుకుంది. త్వరలోనే క్లైమాక్స్ ఎపిసోడ్ రానుంది. ఇక ఈ న్యూస్ తెలిసిన eto vellipoindi manasu serial ఫ్యాన్స్ అందరూ కూడా ఈ సీరియల్ని మేము చాలా మిస్ అవుతాము, అప్పుడే ఏం చేయకండి, సీతాకాంత్ మరలా మరొక సీరియల్తో మా ముందుకు రావాలి అంటూ అందరూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. మరి మీరు కూడా eto vellipoindi manasu సీరియల్ని మిస్ అవుతున్నారా? అలాగే ఈ సీరియల్లో మీరు ఎవరి క్యారెక్టర్ని మిస్ అవుతున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే ఈ సీరియల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీ వరకు చేరుతాయి.